హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు అయితే దహీ మసాలా చాట్ అనేది చేయబోతున్నాను. అదే ఎంతో ప్రోటీన్ ఉండే ఐటమ్ అండి. అదే కాబోలి శనగలతో అయితే నేను చేయబోతున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈరోజు రెసిపీలోకి వెళ్ళే ముందు ఈరోజు మంచి కొటేషన్ చెప్తున్నాను, చూసేయండి. నిందించడం తేలిక, నిందలు భరించటం కష్టం. నీతులు వర్ణించడం తేలిక, ఆచరించటం కష్టం. అబద్ధం చెప్పటం తేలిక, నిజాన్ని దాచటం కష్టం. ఇదండి ఈరోజు మంచి కొటేషన్. మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. దహీ మసాలా చాట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక టమాటో తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చాప్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే మీగడ ఉన్న గడ్డ పెరుగుని విస్కర్తో విస్క్ చేసుకుంటే ఇలా క్రీమీగా వస్తుంది, అదొక కప్పు. అలాగే గరం మసాలా 1.5 స్పూన్, అలాగే మిరియాలు, సోంపు, ధనియాలు, అలాగే జీలకర్ర, ఈ 4 మిక్సీ పట్టాను ఒక్కొక్క స్పూను. దాన్ని ఒక స్పూనున్నర తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు వేయించుకున్న పల్లీలు, అలాగే 4 గంటలు నానబెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్న కాబోలి శనగలండి, ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. ఇవండి దహీ మసాలా చాట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒకసారి క్లారిటీగా చూసేయండి, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవండి, ఒకసారి నోట్ చేసేసుకోండి. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. చిన్న పాన్ పెట్టుకొని దాంట్లో 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఇది దహీ చాట్ అన్నాను కాబట్టి ఇది కర్డ్ అండి. ఫుల్ మీగడ ఉన్న గడ్డ పెరుగు తీసుకొని ఇలా క్రీమీగా చేసుకున్నాను విస్కర్తో మిక్స్ చేసి. మీకు కనిపిస్తుందా? సో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదైతే 1 కప్ ఆఫ్ ఫుల్ మీగడ ఉన్న గడ్డ పెరుగుని తీసుకుని ఇలా క్రీమీగా చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం సాయిపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, వేసుకొని మనం పోపుకి ఎలా అయితే వేయించుకుంటామో అలా వేయించేసుకోవాలి. అలాగే ఆవాలు కొంచెం చిట్పట్లు ఆడాక కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. అలా యాడ్ చేసుకున్నాక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది మంచిగా ఇలా వేయించేసుకొని మన దహీలో వేసేసుకుంటామే. ఫుల్ క్రీమ్ కర్డ్లో వేసేసుకోవాలి. దహీ అంటే కర్డేనండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి ఇలా కర్డ్లో వేసేసుకున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దహీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. లైట్గా ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి, చాలా అంతే. రెడీ అయిపోయింది దహీ. ఇది పక్కన పెట్టేసుకుందాం. మంచి ఈ పోపు వేసుకున్నాం కాబట్టి చాట్ తినేటప్పుడు పంటి కింద ఈ తాలింపు తగిలి చాలా రుచిగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకొని 4 అవర్స్ నానబెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్న కాబోలీ శనగల్ని ఇలా ఒక పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. చాట్ అన్నాం కాబట్టి ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇక్కడ ఇలాగా అంటే శనగల్లా ఉండకుండా చాట్కి మనకి ఎలా కావాలి, కాస్త మెత్తగా అవ్వాలి కాబట్టి అలా చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకుంటూ పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకుందాం. నాకు ఎలా వచ్చిందో చూపిస్తాను స్మాష్ చేసి. ఇదిగోండి ఇలా అయితే స్మాష్ చేసుకున్నా, చూస్తున్నారు కదా. పప్పు గుత్తితో ఒక 3 మినిట్స్ చాలు. ఇలా ప్రెస్ చేస్తే ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, స్మాష్ అయిపోతాయి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. కాబోలి శనగల్లో ఏవే విటమిన్స్ ఉన్నాయి, ఈ కాబోలి శనగలు తీసుకుంటాం మూలంగా ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయో నేను వీడియో చేస్తూ మీకు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇవైతే ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. శనగలు స్మాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బాండీ పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. బాండీ హీట్ అయ్యే వరకు ఆగుదాం. బాండీ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇలా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా అయితే పట్టిద్దండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు సగం 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నా కదా, దాంట్లో సగం ఉల్లిపాయలు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి ఆయిల్లో. మిగతావి చాట్ పైన చల్లుకుందాం. ఇవైతే కొంచెం రోస్ట్గా వేగాలి, ఎక్కువ కాదు, జస్ట్ పచ్చి వాసన పోయి మంచి లైట్గా కలర్ వస్తే చాలు. ఇవి ఇలా వేయించేసుకుందాం. ఇదిగోండి 1.5 మినిట్కి అయితే ఆనియన్స్ ఇలా వేగిపోయాయి. ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం. టమాటోస్ కూడా 1.5 మినిట్ వేయించేసుకుందాం. ఇదిగోండి 1.5 మినిట్కి టమాటోస్ కూడా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు కాబోలీ శనగలు మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, వాటి దీంట్లో యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకుందాం.
చాలా బాగుంటుందండి దీని టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది నేను థర్డ్ టైం చేయటం. ఏదైనా ఏ రెసిపీ అయినా ఫస్ట్ నేను 1 or 2 times చేశాకే అది నాకు నచ్చింది, బాగుంది, ఇది కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకి మీకు కూడా నచ్చిద్ది అని అనుకుంటేనే నేనైతే ఏ రెసిపీ అయినా చేస్తానండి. నాకు ఏ రెసిపీ అయినా నచ్చలేదంటే అదైతే నేనైతే చేయను అనమాట. మా చిన్నోడు అరుస్తున్నాడు, వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం ఏమనుకోదు, అర్థం చేసుకోండి. ఇది 1 మినిట్ అయితే మగ్గనివ్వాలి. ఇది 1 మినిట్ మగ్గే లోపల కాబోలి శనగల్లో పోషకాలు ఏమేమి ఉన్నాయో చెప్పేస్తాను, వినేయండి. ఒక పావు కిలో కాబోలి శనగల్లో శక్తి శాతం 378 ఉంటుందండి. అలాగే పిండి పదార్థాలు 63 గ్రాములు ఉంటాయి. అలాగే పీచ్ వచ్చేసరికి 12 గ్రాములు, ప్రోటీన్ వచ్చేసరికి 20 గ్రాములు, కొవ్వు పదార్థాలు వచ్చేసరికి 6 గ్రాములు, కాల్షియం 57 మిల్లీగ్రాములు ఉంటుంది. అలాగే ఐరన్ 4.31 మిల్లీగ్రామ్ ఉంటుంది. అలాగే పొటాషియం వచ్చేసరికి 718 మిల్లీగ్రాములు అయితే ఉంటుందండి. చూసారా ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కాబోలి శనగల్ని మనం ఈరోజు చాట్ రూపంలో అయితే తీసేసుకుంటున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా మంచి హెల్దీ ఫుడ్ తింటే. ఇదిగోండి, ఇదైతే 1 మినిట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పట్టిద్దండి. మొత్తానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే పట్టిద్ది. ఇదైతే ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి, 2 మినిట్స్కి ఇలా అయితే కుక్ అయిపోయింది. కుక్ అయిన తర్వాత 2 మినిట్స్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం, అలాగే చిటికెడు పసుపు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, సోంపు ఈ 4 కలిపి ఒక్కొక్క స్పూన్ తీసుకొని మిక్సీ పట్టి అది ఒక స్పూనున్నర తీసుకున్నాను. అలాగే 1.5 స్పూను గరం మసాలా, ఎంటీఆర్ గరం మసాలా. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మంచిగా కలిపేసుకుంటే చాట్ అనేది సగం వరకు ప్రిపేర్ అవుతుంది.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్. అస్సలు నేను శనగల్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, జస్ట్ దహీలోనే కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి ఇప్పుడే సాల్ట్ అనేది చెక్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని, నేను ఎందుకు రౌండ్గా కలుపుతానంటే ఇలా రౌండ్గా కలిపినప్పుడు ఏమైనా బబుల్స్ అవి పడ్డా మన మీద పడవు అనమాట. అందుకని ఇలా రౌండ్గా కలుపుతాను. ఒకసారి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసేస్తాను. సాల్ట్ అయితే ఇంకొంచెం పట్టిద్దండి, యాడ్ చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకుందాం. ఇలా సాల్ట్ వేసి ఇలా కలిపేసి ఒకసారి మళ్ళీ సాల్ట్ చెక్ చేస్తున్నాను. సాల్ట్ అయితే సరిపోయిందండి, అన్ని స్పైసెస్ అన్నీ సరిపోయినాయి. ఒక 2 మినిట్స్ కుక్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చాట్ పైన వేయాల్సిన గార్నిష్ అన్నీ వేసేసుకుందాం. ఓకేనా? 2 మినిట్స్ అయితే మగ్గబెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. చూసేయండి, ఇదిగోండి ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చాట్. ఇలా వేడి వేడి చాట్ సర్వింగ్ బౌల్లో వేసుకొని ఆనియన్స్ ఇలా పైన చల్లుకొని, ఇలా ఆనియన్స్, కొంచెం పల్లీలు, ఇలా పల్లీలు, అలాగే మూంగ్ దాల్ కానీ లేదంటే సన్న కారపూస కానీ లేదంటే అటుకులు కానీ ఏవైనా సరే క్రిస్పీగా ఉండేవి పైన చల్లుకుంటానికి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే దహి చూసారా, ఇందాక ఫుల్ మీగడ గడ్డ పెరుగుని ఇలాగా విస్కర్తో మిక్స్ చేసుకొని పోపు పెట్టేసుకుందాం కదా, చిటికెడు పసుపు వేసుకొని అది ఇలా పైనుంచి ఇలా వేసుకోండి. ఎంత యమ్మీ యమ్మీ దహీ మసాలా చాట్ అండ్ ప్రోటీన్ ఫైబర్ శాతం ఉన్న కాబోలి శనగలతో అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా మీకు ఎంతైతే దహీ కావాలో అంత యాడ్ చేసుకొని లాస్ట్కి గార్నిష్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ దహీ మసాలా చాట్ రెడీ అయిపోయింది. చూసేయండి, ఒకసారి దగ్గర జూమ్ చేసి చూపిస్తాను. ఇదో చూసారా, ఎంత నీట్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత అమ్మీ అమ్మీగా ఉందో.
మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Please share, like and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో కలిసే ముందు ఒకసారి టేస్ట్ చెక్ చేయాలి కదా, టేస్ట్ చెక్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. వేడి వేడి చాట్ ఒకసారి టేస్ట్ చెక్ చేస్తున్నాను, కాలిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. అసలు ఎంత కమ్మగా, పైన క్రిస్పీ క్రిస్పీగా, పైన ఒక్కొక్క పల్లి తగులుతూ, మూందాలు పంట కింద తగులుతూ, నేను చెప్పాను కదా దహిలో తాలింపు వస్తాం కదా, ఆ తాలింపు పంట కింద తగులుతూ సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి అలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.